MEDCHAL నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తున్న మాజీ మంత్రి MEDCHAL ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మున్ముందు కూడా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నానని కౌన్సిలర్ తుడుం గణేష్ తెలిపారు. మాజీ మంత్రి MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పుట్టినరోజు సందర్భంగా MEDCHal పట్టణంలోని ప్రైమరీ హెల్త్ సెంటర్, MEDCHal మండలం ఎల్లంపేట్ గ్రామంలో అనాథాశ్రమంలో MEDCHal మున్సిపాలిటీ నాలుగో వార్డు కౌన్సిలర్ తుడుం గణేష్ పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ తుడుం గణేష్ మాట్లాడుతూ MEDCHal నియోజకవర్గ అభివృద్ధికి విశ్రాంతి అనేదే లేకుండా కృషి చేస్తున్న మల్లారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎంపీగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉండి MEDCHal నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన మహానాయకుడు మల్లారెడ్డి అని కొనియాడారు. మల్లారెడ్డి పేద ప్రజల ఆరోగ్యం కోసం సీఎంఆర్ మల్లారెడ్డి హాస్పిటల్తో ఉచిత వైద్య సేవలు నిర్వహించారని, నాయకులకు కార్యకర్తలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించడంతో పాటు MEDCHal నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సందీప్ గౌడ్, నాగార్జునారెడ్డి, పవన్, నవీన్, జీవరత్నం, నరసింహ, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు రఘు, విద్యార్థి విభాగం అధ్యక్షులు శ్రీనాథ్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు MEDCHal నియోజకవర్గం ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మల్లారెడ్డి గారు MEDCHal కాన్స్టిట్యున్సీలో నిరంతరం పబ్లిక్ తరపున సమస్యల మీద నిరంతరం పట్టించుకొని ప్రజా సమస్యలను తీరుస్తున్న మన మల్లారెడ్డి గారు ఆయన బర్త్డే సందర్భంగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా మల్లారెడ్డి గారు హెల్త్ హాస్పిటల్ సిఎంఆర్ కానీ, మల్లారెడ్డి కానీ, అరుంధతి కానీ వీళ్ళ హాస్పిటల్ కూడా ఉన్నాయి. ఫ్రీ ట్రీట్మెంట్లు కానీ, పబ్లిక్ నిరుపేదల సమస్యలు ఏది ఉన్నా కానీ ఫ్రీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇలాంటి ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీలో పబ్లిక్ నిరుపేదలకు అందుబాటులో ఉండి నిరంతరం సేవ చేస్తాడు. ఇలాంటి పుట్టినరోజులు మల్లారెడ్డి గారు ఎన్నో పుట్టినరోజులు చేయాలని కోరుతున్నాం.